Subscribe to my channel. And also press this bell icon.
చేసుకొని అక్కడ ఉండే ఆరోగ్యాలు అనేది మనము అప్రూవల్ అనేది తీసుకోవచ్చు. ఒకటి వచ్చేసి ముఖ్యంగా సపోజ్ ఇప్పుడు
ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ కార్యక్రమానికి సోములవారిపల్లె గ్రామ పంచాయతీ గౌరవనీయులు ఎంతసేపు అని గౌరవ mla గారికి సెలవు కోరుతున్నాం. నారాయణమ్మ, భూషేంద్ర బాబు, నాగమణి.
ఈరోజు ఇక్కడ మనం సమావేశం కావడం చాలా ఒక ఈ భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా పేదలకు వైద్యం విషయంలో, ఆరోగ్య విషయంలో ఇంత శ్రద్ధ తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా లేనటువంటి అంత మంచి కార్యక్రమంలో మనందరం ఇక్కడ ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాని గురించి, మన జగనన్న ప్రభుత్వం గురించి, ఈనాటి ముఖ్యమైనటువంటి అంశం గురించి మన ప్రియతమ శాసనసభ్యులు rachamallu Sivaprasad Reddy గారు మాట్లాడతారు. అంతకంటే ముందు మన సోమవారపల్లి గ్రామ పంచాయతీ మన ప్రొద్దుటూరు విషయానికి వచ్చినప్పుడు ప్రొద్దుటూరును సుదీర్ఘంగా ఎన్నో ఏళ్లు శాసనసభ్యులుగా మన ప్రొద్దుటూరును ఎంతో మంది పరిపాలించినారు. ఎంతో 25-30 సంవత్సరాలు పవర్లో ఉండి శాసనసభ్యులుగా ఉండి ఒక 10-15 సంవత్సరాలు వాళ్ళు శాసనసభ్యులుగా లేకపోయినా కూడా అధికార పార్టీలో ఉండి ఈ ప్రొద్దుటూరు అభివృద్ధికి ఆమడ దూరంలో దాదాపు ఒక 40-50 సంవత్సరాలు, 35-40 సంవత్సరాల నుంచి ప్రొద్దుటూరు ఏమాత్రం కూడా అభివృద్ధికి నోచుకోకుండా ఉండేది. ఇప్పుడు ఒక్కసారి మీరు ఆలోచన చేయండి.
మన ప్రియతమ శాసనసభ్యులు 2 టర్ములు ముఖ్యమంత్రి ఎమ్మెల్యేగా మీ అందరి దయవలన శాసనసభ్యులుగా కొనసాగుతున్నాడు. ఒకసారి మాత్రం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఇక్కడ ప్రతిపక్షంలో మనం ఎమ్మెల్యేగా ఉండడం మన దురదృష్టకరం. అంటే ప్రతిపక్షంలో ఉండాం కాబట్టి మన ప్రొద్దుటూరు అభివృద్ధికి ఒక్క రూపాయి కూడా ఇక్కడ ఉండే తెలుగుదేశం పార్టీ పెద్దలు తీసుకురాలేకపోయినారు. ఇప్పుడు జగనన్న ముఖ్యమంత్రి కావడం వల్ల మన జిల్లా వాడు మన ప్రొద్దుటూరుకి మీద ఉండే ప్రేమతో, ముఖ్యంగా మన శాసనసభ్యుల గారి మీద ఉండేటువంటి ప్రేమతో ఈ 4.5 సంవత్సర కాలంలో ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాలు కరోనాతో రాష్ట్రం, దేశం, ప్రపంచం అంతా కూడా విలువలాడిపోయిన సంవత్సరంలో ఒక 2.5 సంవత్సర కాలంలో మాత్రమే ప్రొద్దుటూరు అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తా ఉంది.
ముఖ్యమంత్రి గారు కూడా మాతో మాట్లాడేటప్పుడు ఈ ఆరోగ్యశ్రీ గురించి చాలా గొప్పగా, చాలా పేదవారికి మేలు జరుగుతుందనే ఉద్దేశంతో మాతో మాట్లాడినారు. అది మీరు శ్రద్ధగా వినాల్సిన అవసరం ఉంది. మనిషికి అన్నిటికంటే ప్రధానమైంది, ఎవరు నమ్మినా ఎవరు నమ్మకపోయినా అందరం అంగీకరించాల్సిందే, ఆరోగ్యం, ఆయుష్. మీరు ఎన్ని మాట్లాడినా, ఎన్ని వేరేటి వేరేటి మనం ఆ సందర్భానికి సంబంధించి మాట్లాడినా అవన్నీ రెండోదే. గౌరవము, మర్యాద, ఇంకొకటి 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 ఎన్ని చెప్పినా కూడా మొట్టమొదట మనిషికి ప్రధానమైనది ఆరోగ్యం తల్లి. ఆయుష్ కంటే ప్రధానమైనది ఆరోగ్యం. ఆయుష్ వేరు, ఆరోగ్యం వేరు తల్లి, రెండు ఒకటి కాదు. అనారోగ్యంతో దీర్ఘకాలికంగా జీవిస్తాం 80 ఏళ్ళు, ఏం ప్రయోజనం? ఆరోగ్యంతో 60 ఏళ్ళు జీవిస్తాం, ప్రయోజనం ఉంది. ఆరోగ్యంతో 80 ఏళ్ళు జీవిస్తాం, చాలా ప్రయోజనం ఉంది. అంటే మనిషికి అన్నిటికంటే ప్రధానమైంది ఆరోగ్యంతో కూడిన సంపూర్ణమైనటువంటి ఆయుష్ కావాలా. రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రారంభించక మునుపు ఈ రాష్ట్రంలోని పేద ప్రజలకు ప్రాణాలు అరిచేతులు పెట్టుకుని బతికే పరిస్థితి. గుండెకు జబ్బు వస్తే 2 లక్షలు లేదు, మరణం. క్యాన్సర్ వస్తే లేదు, మరణం. మరొక జబ్బు వస్తే లేదు మార్గం, క్షీణించడమే. ఏ రోజైతే రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టినాడో ఆ రోజు నుంచి ఈ రాష్ట్రంలో పేద ప్రజల యొక్క ఆరోగ్యానికి, పేద ప్రజల యొక్క జీవితాలకు ఒక భరోసా దొరికింది తల్లి. నా కుటుంబంలో ఏ వ్యక్తికైనా ఏదైనా ఇబ్బంది వస్తే, ఏ గుండెకు రంధ్రం పడినా, ఏ క్యాన్సర్ వచ్చినా, మరో కాలు విరిగినా, చెయ్యి విరిగినా, కంటికి శుక్లం వచ్చినా, ఏ ఇతర జబ్బులు వచ్చినా నాకు రాజశేఖర కన్నా పెట్టి ఆరోగ్యశ్రీ కార్డు ఉంది, నా భర్తను నేను సంరక్షించుకోగలుగుతా, నా బిడ్డను నేను బ్రతికించుకోగలుగుతా అనే ధైర్యం ఇచ్చినారు. ఇది సత్యం కాదా? ఇది సత్యం కాదని తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పగలుగుతారమ్మా? చెప్పలేరు. మరి రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన ఆ పథకానికి తిరిగి మరింత పునర్జీవనాన్ని పోసిన ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పథకంలో 1559 జబ్బులు చేరిస్తే ఆరోగ్యశ్రీ కార్డు 1059 జబ్బులమ్మా ముందుండేది. 1059 జబ్బులకు మాత్రమే ఆరోగ్యశ్రీ కార్డు ఉపయోగపడేది గతంలో. రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన తర్వాత చంద్రబాబు నాయుడు పరిపాలన చేసినంత వరకు, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 1059 కాకుండా ఇంకా చాలా జబ్బులు ఉన్నాయి. ఆ జబ్బులు పేద ప్రజలకు వచ్చినప్పుడు ఈ ఆరోగ్యశ్రీ కార్డు ఉపయోగపడకపోతే మనం ఇచ్చి ఏ ప్రయోజనం? ఇప్పుడు ఆరోగ్యశ్రీ కార్డులో ఎన్ని జబ్బులు చేసినారో తెలుసునమ్మా జగన్మోహన్ రెడ్డి? 3255 జబ్బులు తల్లి. 3255 జబ్బులలో ఏ జబ్బు మనకు వచ్చినా కూడా ఆరోగ్యశ్రీ కార్డు తీసుకొని మనం పోతే బెంగళూరు, చెన్నై, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, దక్షిణ భారతదేశంలో ఎక్కడికి ఏ నగరం లేకపోయినా కూడా ఈ 3555 జబ్బులకు సంబంధించి నువ్వు ఆరోగ్యశ్రీ కార్డు తీసుకొని పోతే 25 లక్షల రూపాయల వరకు ఉచితంగా నీకు వైద్యం చేస్తారమ్మా.